చెప్తున్నాం, చంద్రగిరి రిటర్నింగ్ ఆఫీసర్ మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఆయన కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన యొక్క గతంలో పరిస్థితిని చూసినప్పుడు ఆ రిటర్నింగ్ ఆఫీసర్ మీద కూడా మాకు అనుమానాలు ఉన్నాయి. మేము మొదటి నుంచి చెప్తానే ఉన్నాం. అదేవిధంగా మహిళా యూనివర్సిటీలో పెట్టారు. మహిళా యూనివర్సిటీలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఉన్నత అధికారులుగా ఉన్నారు. వాళ్ళ సిస్టర్ అనుకుంటా, వాళ్ళ సిస్టర్ మహిళా యూనివర్సిటీలో ఉన్నత అధికారిగా ఉన్నారు. అసలు మహిళా యూనివర్సిటీని ఎందుకు పెట్టారు? ఎస్వి యూనివర్సిటీ ఉంది కదా, ఆర్ట్స్ కళాశాల ఉంది కదా, మరి మహిళా యూనివర్సిటీ పెట్టాల్సిన అవసరం ఏముంది? గతంలోనే మేము దీన్ని అడిగాం. స్ట్రాంగ్ రూమ్ల వద్ద అదే మేము అడుగుతున్నాం, మీరు భద్రత ఎందుకు పెంచలేదు? ఈవీఎంలు గతంలో మీరు చెప్పారు, మీరు ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు, మీ మనిషిని నిన్న మేము ఇచ్చాం. ఇప్పుడు కూడా మా పులివర్తి నాని అన్న గారు అక్కడున్న ఏదైతే ఈవీఎం మిషన్లో భద్రత స్ట్రాంగ్ ఏదైతే రూమ్ ఉందో ఆ రూమ్ వద్ద సీల్ వేస్తున్నారా లేదా చూసుకునేదానికి వెళ్ళారు. ఆయన వెళ్ళినప్పుడు అక్కడున్న వాతావరణం మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. యథేచ్ఛగా 100 మంది ఎట్టున్నారండి లోపల? ఆ గేటు ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు. మీడియా సోదరులు కూడా వచ్చారుగా, మీరు కూడా చూశారు కదా. మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇక్కడున్న చంద్రగిరి రిటర్నింగ్ ఆఫీసర్ మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. అయినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఎలక్షన్లు నిర్వహించాం. ప్రజలు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి ఓట్లేశారు. ఓట్లేసిన తర్వాత ఎలక్షన్ ముందు వాళ్ళ యొక్క అరాచకాలు, ఎలక్షన్ తర్వాత వాళ్ళ అరాచకాలు మీరు గమనించండి. మొన్నటి వరకు మాకే ఓట్లు పడుతున్నాయన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరైనా గెలవచ్చు అన్నారు, తర్వాత దాడులు చేపిస్తున్నారు. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా ఒకరిద్దరు ఉన్నారు ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు మారకపోతే మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. రాజకీయాలు ఉంటాయి, పోతాయి, ఎలక్షన్లు జరుగుతాయి, కానీ ప్రజాస్వామ్యం శాశ్వతం, వ్యవస్థలు శాశ్వతం. ఆ వ్యవస్థను గౌరవించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రజల తీర్పును గౌరవించండి. అంతేగాని మా వాడే గెలవాలి, మా కులం వాళ్ళే గెలవాలంటే కుదరదు. ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పును శిరసావహించాల్సిన బాధ్యత మా మీద ఉంది, వాళ్ళ మీద ఉంది. మేము వాడికి వచ్చిన తర్వాత మేము అదే డిమాండ్ చేస్తాం. శాంతి భద్రతలు కల్పించడంలో, ఇక్కడ మహిళా యూనివర్సిటీ భద్రత కల్పించడంలో ఎందుకు విఫలమైనారని మేము ప్రశ్నిస్తున్నాం. అక్కడ కూడా ప్రశ్నిస్తాం, అదే నిరసన వ్యక్తం చేస్తున్నాం. అక్కడ నిరసన వ్యక్తం చేస్తాం అంటే మీరు చూసే ఉంటారు. ఆ దాడిని చూసిన తర్వాత గుణశేఖర్ గారు అనే వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నాయకుడు, ఆ సంఘటన చూసిన తర్వాత, అక్కడ జరిగిన పరిణామాలు చూసిన తర్వాత, ఛీ, ఈ దరిద్ర పార్టీలో నేను ఒక్క క్షణం కూడా ఉండకూడదని అక్కడే రిజైన్ చేశారు.
అక్కడే రిజైన్ చేశారు. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళే ఊంచుతున్నారంటే, వాళ్ళ పార్టీ నాయకులే ఇంత దరిద్రపు రాజకీయాలు చేస్తున్నారని కాకరించి ఊంచుతున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి విలేకరులుగా. ఎంత దౌర్జన్యం జరిగిందో, ఎంత దుర్మార్గం జరిగిందో, ఎంత నీచమైన రాజకీయం చేస్తున్నారు అనేది మీరు కూడా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఎంత కీలకం. ఒక ఓటరు వాళ్ళు కష్టపడి దేశ విదేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వస్తే, ఆ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఓటేస్తే ఆ ఓటు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు ఆ ఈవీఎం సెంటర్ కాడ ఎవడైనా పోవచ్చు, ఎవడైనా రావచ్చు అన్నట్టుంది. ఆ కారు ఎలా వెళ్ళింది? వాళ్ళంతా ఎలా వెళ్ళారు? వాడికి ఏమైనా పాసులు ఇచ్చారా? ఒకడేమో డైరీ వేసుకున్నాడు, ఒకడేమో తాగేస్తున్నాడు, లిక్కర్ బాటిల్ వెళ్ళాయి, మద్యం మత్తులో ఉన్నారు. వాళ్ళందరినీ భద్రపరిచే ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ కాడ భద్రపరిచే ప్రాంతం వరకు తీసుకెళ్లారంటే ఎక్కడో లోపం ఉంది. ఈరోజు ఆ కారులో సుత్తులు, రాడ్లు, కత్తులు ఉంటే, పెద్ద పెద్ద రాళ్ళు, నాని గారు చనిపోయి ఉంటే ఏంటి పరిస్థితి, చంపబడి ఉంటే ఏంటి పరిస్థితి? అంటే చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తా ఉంది, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తా ఉంది అంటే మనుషులందరినీ చంపేస్తారా? పోటీ చేసిన వాళ్ళు చంపేస్తారా? 175 నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు లేకుండా చేస్తారా? ఏంటి మీ వృత్తి? ఏంటి మీ ఆలోచనలు? గతంలో మీ బాబాయిని చంపేశారు, అదే ఆలోచనలతో రాష్ట్ర వ్యాప్తంగా ముందుకెళ్తున్నారా ఏంటి? వ్యాప్తంగా ఎవరండి వాళ్ళంతా? ఎవరు వాళ్ళు? ఇంత దుర్మార్గంగా మళ్ళా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద శాంతియుతంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు ఆడికొచ్చిన వాళ్ళ మీద ఇష్టానుసారంగా రక్త గాయాలు అయ్యేటట్లు, కుట్లు పడేటట్లు కొట్టారు. మరి నిజంగా మీరు ముందే ఆ పని చేస్తుంటే ఆ తాగుబోతుల్ని, ఆ రౌడీల్ని, వాళ్ళందరినీ ఆపుంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత ఇదే మోహిత్ రెడ్డి మొన్న బ్రాహ్మణ కాలనీలో ఫైరింగ్ దాకా తీసుకెళ్లాడా లేదా? అదే రాత్రి కూచువారిపల్లిలో 8 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తలలు పగలగొట్టారు. తిరుపతిలో దొంగోట్లు, యథేచ్ఛగా ఎవరైనా వస్తే వాళ్ళ మీద దాడులు. ఏంటి ఇది? గతంలో అధిక వైఎస్ఆర్సీపీ మొన్నటి వరకు ఏం చేశారు? తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పోలీసుల మధ్య చిచ్చు పెట్టారు, సివిల్ వార్ చేశారు. పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొట్టుకునేలాగా పోలీసులు ఉసుగొల్పి మా మీద దాడులు చేపించారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఓడిపోతున్నామని తెలిసింది. ఓడిపోతున్నామని తెలిసి వైసీపీ కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య చిచ్చు పెడతారా? సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టక ముందు ప్రశాంతంగా ఉంది ఈ రాష్ట్రం.
సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టిన తర్వాతే ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయేమో మాకు అర్థం కావడం లేదు. నగిరిలో చూస్తే నగిరిలో దాడులు, సూళ్లూరుపేటలో దాడులు, పల్నాడులో దాడులు, తాడిపత్రిలో దాడులు. ఈరోజు భూమా అఖిలప్రియ గన్మ్యాన్ని తలలు పగలు కొట్టారు. తలలు ఎట్ట పగలు కొట్టారు చూశారుగా. ఈరోజు మీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ, చిత్తూరులో, పుంగనూరులో, తిరుపతిలో ఏంటి ఏంటి అరాచకాలు? చంపేద్దాం అనుకున్నారా ఏంటి? అంటే మీరు ఓడిపోతున్నామంటే ఎవరు ఉండకూడదా ప్రజాస్వామ్యంలో? గతంలో ఏం చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి? ప్రజాస్వామ్యాన్ని కాపాడుతా. ఏం కాపాడారు వీళ్ళు? ఏం కాపాడారు? అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా, ఓడిపోయేటప్పుడు ఒక విధంగా. మేము ఒకటే చెప్తాం, యువత పక్షాన మా కార్యకర్తలకి, మా యువతకి విజ్ఞప్తి చేస్తాం. వైసీపీ నాయకులు రెచ్చగొట్టే ధోరణితో ఉన్నారు, మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. మనం తిరుపతిలో వాసులుగా, చంద్రగిరి వాసులుగా, గతంలో చంద్రగిరి నియోజకవర్గంలో అక్కడంతా రైతులండి, రైతు బిడ్డలు, గలాట్లు తెలీదు, రచ్చలు తెలీదు, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండేది చంద్రగిరి నియోజకవర్గంలో. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, ఆ పక్కనున్న చోటా మోటా నాయకులు, ఏంటి అరాచకాలు? గతంలో చూస్తే తుమ్మలగుంట్లో అభ్యర్థి వస్తే వాళ్ళ మీద దాడులు చేశారు, మీడియాను కొట్టారు, పత్రికా స్వేచ్ఛ లేదు. చిత్తూరు జిల్లాని రెడ్ డాను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఎలక్షన్ జరగకముందే ఏజెంట్లు తీసుకెళ్ళిపోతారు. నిన్న శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గ అభ్యర్థి పులివర్తి నాని గారిపై దాడిని తీవ్రంగా తెలుగు యువత పక్షాన ఖండిస్తున్నాం. ఆ సంఘటన చూసిన తర్వాత మనం నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, బీహార్లో ఉన్నామా, ఇంకా వేరే ఏదన్నా ప్రాంతంలో ఉన్నామా అనే పరిస్థితి, అనుమానం నెలకొని ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఒకప్పుడు చంద్రగిరి నియోజకవర్గం అన్నా తిరుపతి నియోజకవర్గం అంటే ఎక్కడా కూడా అల్లర్లు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరిగేటివి. చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే పుట్టారు, అక్కడే పెరిగారు. మొదటిసారి 1978లో చంద్రగిరి నియోజకవర్గం నుంచే ఎమ్మెల్యే అయ్యారు. దాదాపు ఆయన 45 ఏళ్ల రాజకీయ జీవితంలో కానీ, మేము చూసిన 35 సంవత్సరాలు మా చిన్నప్పటి నుంచి కానీ ఇలాంటి సంఘటనలు చూస్తామని కల్లో కూడా అనుకోలే.
హత్యా రాజకీయాలు ఏంటి అంటే ప్రత్యర్థుల్ని చంపేసే ఆలోచన ఈ ప్రాంతంలో వచ్చిందంటే దీన్ని ప్రోత్సహిస్తున్నది ఎవరు? దీన్ని సహకరిస్తున్నది ఎవరు? వాళ్ళ ఆలోచన విధానానికి కారణం ఎవరు? ఇంత దుర్మార్గంగా మొదటి నుంచి మేము చెప్తున్నాం, తిరుపతి కేంద్రంగా, చంద్రగిరి కేంద్రంగా గంజాయి డ్రగ్స్ మాఫియాగా మారిపోయింది. యువతందరికీ గంజాయి ఇస్తున్నారు, మద్యం మత్తులో నింపుతున్నారు. వాళ్ళకి ఏం చేస్తున్నామో కూడా అర్థం కాని పరిస్థితుల్లో తిరుపతి కేంద్రంగా జరుగుతుందని మొదటి నుంచి మొత్తుకుంటున్నాం. నిన్న ఆ సంఘటన చూసిన తర్వాత ఎవరండి వాళ్ళు? రాజకీయాల్లో కొంతమందికి సంబంధం ఉంది, కొంతమందికి సంబంధం లేదు. డాయర్లతో వచ్చారు పిల్లాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నామో కూడా వాళ్ళకి తెలియడం లేదు. కత్తులు, రాడ్లు, మద్యం బాటిళ్ళు, అంతకుముందే ఏమన్నా మత్తు గంజాయి ఏమన్నా తీసుకున్నారో మాకు అర్థం కావడంలా. ఊగిపోతున్నారు. ఆ విజువల్స్ చూస్తే ఒక్కడికి కూడా స్థిమితం లేని విధంగా ఆడ బిహేవ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని ఎవరు పోషిస్తున్నారు? రెడ్ శాండిల్ స్మగ్లర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొదటి నుంచి అతను వాళ్ళ తండ్రి ఏం చేస్తా ఉన్నారు? ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆస్తులు ఏంటి? వాళ్ళ యొక్క గతం నుంచి చెప్తున్నారు. మేము మొత్తుకుంటున్నాం, రాజకీయంగా వీళ్ళందరినీ పెంచి పోషిస్తే ఈ ప్రాంతం మనుగడకే ప్రశ్నార్థకంగా మారుతుంది. వీళ్ళందరూ కూడా కేవలం కక్ష కార్పణ్యాలతో నింపి చేసే విధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ఎవరన్నా ఎదురుదాడి చేస్తే వాళ్ళు ఎలిమినేట్ చేస్తారంట. ఏమే ఎంతమంది చెప్తారు, ఎంతమంది చెప్తారని మేము అడుగుతున్నాం. కత్తులు ఎత్తుకొని వస్తారా? గొడ్డలు ఎత్తుకొని వస్తారా? అది ఈవీఎం సెంటర్, అక్కడ ఎంత భద్రత ఉండాలి? మందు బాటలతో ఆ కారు వస్తే ఆ కారు లోపలుంటే అక్కడ చెకింగ్ లేదా? పోలీస్ యంత్రాంగం ఏం చేస్తున్నాం మేము అడుగుతున్నాం. మా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎట్టంటే అటు కొట్టారు కదా మీరు. మరి నిజంగా మీరు నిఘా పెట్టుంటే, వచ్చిన ప్రతి కార్ని కరెక్ట్గా మీరు సెర్చ్ చేస్తుంటే ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు అంటే వదిలేస్తారు. ఈవీఎం సెంటర్ని దోచుకునింది ఎవరు దోచుకున్నారు? ఏంటి మీ పుట్టుక? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు? ఎంత సంపాదించారు? ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి? ఎక్కడ కూలి పని చేశారు నాయన మీరంతా? ఎక్కడ కూలి పని చేశారు? ఏం బిజినెస్లు చేశారు? ఎక్కడ సంపాదించారో మా తెలుదా? నిబద్ధత కలిగిన ఉమామహేశ్వరరావు గారి పైన విలేకరుల పైన ఎలా పడితే అలా అవాకులు చవాకులు పెడతారా? మీడియాని బెదిరిస్తారా? ఏ మీరు ఓడిపోతున్న అక్కసుతో మీడియా మీద దాడులు చేస్తారా? బెదిరిస్తారా? భయపెడితే మీడియా భయపడుతుందా? ఎన్ని రోజులు భయపెట్టుకుంటారు? పత్రికా స్వేచ్ఛను హరించాలని చూస్తున్నారా? ఏం మీ తప్పులు రాయకూడదా? ఆధ్యాత్మిక నగరంలో యథేచ్ఛగా దోచుకోలేదా? టీడీఆర్ బాండ్ల సంగతి ఏంటి? ఏంటి అని అడుగుతున్నాం. ఈ రోడ్ల సంగతి ఏంటి? గరుడా ఫ్లైఓవర్ సంగతి ఏంటి? కొండ మీద ఏంటి? కొండ కింద ఏంటి? ఎలా పడితే అలా మీ ఇష్టం వచ్చినట్టు దోచుకుని నిజం కాదా? దాని గురించి రాస్తే బెదిరింపులు, భయపెట్టాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితాలను చెప్తారు. వాళ్ళు కష్టపడి ఉద్యోగాలు చేసుకొని వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటే వాళ్ళ మీద బురద జల్లాలని చూస్తారు. ఎంతవరకు న్యాయము? తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడి చేస్తారు, మీడియా మీద దాడి చేస్తారు, పోలీసుల మీద దాడి చేస్తారు. మీకు అడ్డం వస్తే ఎవరినైనా ఎవరి మీదైనా దాడి చేస్తారా? అయిపోయింది, మీ చరిత్ర అయిపోయింది. 4వ తేదీన 11 గంటలకి మీరు తట్టా బుట్టా సర్దుకునేదానికి సిద్ధపడండి. మీ ఇష్టం వచ్చింది కదా అని బిహేవ్ చేస్తే ఇక్కడ ఊరు చూసుకునే వాళ్ళు లేరు. పత్రికా రంగానికి, నిజమైన జర్నలిస్టులకి తెలుగు యువత తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎలక్షన్ కమిషన్ గారికి మా చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు, అదేవిధంగా గవర్నర్ గారికి లేఖ రాశారు, అదేవిధంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ గారికి కూడా నిన్న మా వర్ల రామయ్య గారు, కనకమేడల రవీంద్ర గారు కలవడం జరిగింది. శాంతి భద్రతలు కల్పించండి, రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈసీని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఎస్పీ గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మా ఏదైతే మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా అక్కడ ఒక పద్ధతి ప్రకారం అన్ని పార్టీలకు మీరు ఇచ్చిన ఏదైతే ఫామ్స్ ఉన్నాయో ఫామ్స్ లేని ఎవరిని కూడా అక్కడికి అలో చేయకూడదు, ఎవరు రానికూడదు, సేఫెస్ట్ ప్లేస్గా ఉండాలి, భద్రత పెంచండి. నిన్న ఎస్పీ గారు కలిసినప్పుడు ఎస్పీ గారు కూడా మేము భద్రత కల్పించాం, మీరు ఎక్కడ అనుమానం పడాల్సిన పని లేదని చెప్పి ఎస్పీ గారు చెప్పారు. ఇలాంటి సంఘటనలు జరుగుండకూడదని ఆయన కూడా చెప్పారు. మేము ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి పునరావృతం కాకూడదు, ఎటువంటి ప్రజలకు అనుమానం కలిగించే విధంగా అక్కడ ఉండకూడదని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
వచ్చింది ఇంకోటి.